Gudivada Tirupati express bus. Gudivada నుంచి తిరుపతికి ప్రతిరోజు మూడు ఆర్టీసీ బస్సులు ఉన్నాయి, రెండు ఎక్స్ప్రెస్లు, ఒక సూపర్ లగ్జరీ బస్సు. మనం ఈ వీడియోలో ఓన్లీ ఎక్స్ప్రెస్ల గురించే మాట్లాడుకుందాం, సూపర్ లగ్జరీ గురించి తర్వాత ఎప్పుడైనా చెప్తాను. సో Gudivada కృష్ణా జిల్లాలో ఉంటుంది. విజయవాడ నుంచి ఒక ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అంటే విజయవాడ నుంచి చాలా రూట్స్ ఉన్నాయి గుడివాడకి, అందులో ముప్పై కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల వరకు కూడా ఉంటుంది. ఇందాక రెండు ఎక్స్ప్రెస్ బస్సులు అని చెప్పుకున్నాం కదా, రెండు కూడా Gudivada డిపో బండ్లే. అండ్ రెండు కూడా డే టైంలోనే ఉంటాయి. సూపర్ లగ్జరీ వచ్చి నైట్ బస్సు. Gudivada నుంచి first express bus early morning ఐదు ఇరవైకి స్టార్ట్ అవుతుంది. సెకండ్ బస్సు వచ్చి ఉదయం ఏడు పదహైదుకి స్టార్ట్ అవుతుంది. రిటర్న్ తిరుపతిలో ఫస్ట్ బస్సు ఎర్లీ మార్నింగ్ నాలుగుకి స్టార్ట్ అవుతుంది. సెకండ్ బస్సు వచ్చేసి ఆరు పదహైదుకి. ఇక్కడ గురించి కూడా రెండు కూడా డే టైం బస్సులు ఇక్కడ తిరుపతి నుంచి కూడా. డిస్టెన్స్ నాలుగు వందల ముప్పై కిలోమీటర్లకు అటు ఇటుగా రావచ్చు. జర్నీ టైం వచ్చేసి పన్నెండు నుంచి పన్నెండున్నర గంటలు పట్టొచ్చు. టికెట్ రేట్ బేస్ ఫేరు ఐదు వందల డెబ్బై రూపాయలు, ఛార్జెస్ అన్నీ కలిపితే ఆరు వందల అరవై మూడు వరకు ఉంటుంది. ఇది వయ్య శ్రీకాళహస్తి, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, విజయవాడ, ఆటోనగరు, మణికొండ, వెంట్రప్రగడ మీదుగా Gudivada అయితే వెళ్ళిపోతుంది బండి. రిటర్న్లో కూడా ఇది రూట్లో వస్తుంది బండి.